పెరిగిన సాంకేతికతతో వచ్చిన కొత్త ముప్పు సైబర్ నేరాలు. కొత్త కొత్త మార్గాల్లో వల విసురుతూ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. తీయటి మాటలు చెప్పి బ్యాంక్ ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. డిజిటల్ అరెస్టుల పేరుతో బెంబేలెత్తిస్తున్నారు సైబర్ నేరగాళ్లు. వీటిని అడ్డుకోవడానికి ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఏడాదికి మూడు వందల యాభై కోట్ల రూపాయల సైబర్ మోసాలు జరగడం పరిస్థితికి అద్దం పడుతోంది. మరి ఈ నేపథ్యంలో సైబర్ నేరగాళ్లు ఎలా ఉచ్చులోకి దించుతున్నారు, మోసాలను అరికట్టడానికి పోలీసులు తీసుకుంటున్న చర్యలు, ప్రజలు ఎంత మేర అప్రమత్తంగా ఉండాలనే అంశంపై సైబర్ క్రైమ్ ఐజీ ఆకే రవికృష్ణతో ముఖాముఖి.
సాధారణంగా నేరాలు చేయాలంటే నేరస్తులు బ్యాంకులోనో ఇంటిలోనో నేరుగా వెళ్ళి దోచుకుంటారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎక్కడో విదేశాల్లో ఉండి ఒక్క బటన్ నొక్కితే చాలు, ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, వెంటనే మీ అకౌంట్లో నగదు మొత్తం మాయం చేసేస్తున్నారు. మిమ్మల్ని నిలువు దోపిడీ చేసేస్తున్నారు. మీకు అధిక పెట్టుబడులు పెట్టండి, మీకు వెంటనే డబుల్ లాభం చూపిస్తామని ఇంకొందరు ఎరవేసి నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు. అసలు ఈ డిజిటల్ అరెస్ట్, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఈ ఏ విధంగా జరుగుతున్నాయి, వీటికి అరికట్ట ఎప్పుడు పడుతుంది, ఈ తరహా నేరాలను అరికట్టేందుకు సైబర్ క్రైమ్ నిపుణులు, సైబర్ క్రైమ్ పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారో తెలిపేందుకు మనతోటి సైబర్ క్రైమ్ ఐజీ ఆకే రవికృష్ణ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రస్తుతం డిజిటల్ అరెస్టులు ఎక్కువగా జరగటానికి గల ప్రత్యేక కారణాలు ఏంటి? అందులో ఎక్కువ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు, ఉద్యోగస్తులు ఉండ ఉంటూ ఉన్నారు తరచుగా చూస్తూ ఉంటే. దానికి ప్రత్యేక కారణాలు ఏంటి? ఏ విధంగా వీళ్ళు ఈ నేరాలను చేస్తూ ఉంటారు?
ప్రధానంగా మనము సైబర్ క్రైమ్స్కి మనం సైబర్ క్రైమ్ నుంచి ప్రజలు అప్రమత్తతే దాన్ని కాపాడుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైతే డిజిటల్ అరెస్ట్ కానీ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కానీ ఉన్నాయో సుమారుగా మేము ఒక ఐదు రకాలుగా దాన్ని విభజించడం జరిగింది. మొదటిది ఫియర్, అంటే భయం. ఈ భయం వల్ల చాలా క్రైమ్ జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఎక్కడో కంబోడియాలో కానీ, మయన్మార్లో కానీ, లావోస్లో కానీ అక్కడ సైబర్ క్రైమ్ కాంపౌండ్స్ అని ఏర్పాటు చేసుకుని, అదేవిధంగా భారతదేశంలో కూడా కొన్ని చోట్ల రాజస్థాన్ డీగ్ జిల్లా, మేవాత్ రీజియన్, జామ్తారా అనే ప్లేసు జార్ఖండ్లోని, ఇక్కడ కూడా కొంతమంది సైబర్ క్రిమినల్స్ ప్రత్యేకంగా ఈ డేటాను తస్కరించడం, తర్వాత వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్న సీనియర్ సిటిజన్స్ ప్రత్యేకంగా వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి ఒక డ్రగ్స్ పార్సిల్ వచ్చిందని కానీ, మీరు మహిళల్ని ట్రాఫికింగ్ చేస్తున్నారని కానీ, మీ ఆధార్ కార్డుని ద్వారా ఒక ఫోన్ నెంబర్ లింక్ అయ్యి దాని ద్వారా మనీ లాండరింగ్ పాల్పడుతున్నారు, విదేశాల్లో ట్రాఫికింగ్ చేస్తున్నారని సిబిఐ అని, ఈడీ అని, ముంబై పోలీస్ అని, బెంగళూరు పోలీస్ అని, మరే ఇతర పోలీసులని చెప్పి ఒక రకమైన భయంలోకి వాళ్ళని నెట్టడం జరుగుతుంది. ఇటీవల కాలంలో కూడా మేము గమనించాం, చాలామంది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళంటే ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ వాళ్ళు దీని బారిన పడుతున్నారు. డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే మనకి భారత చట్టంలో లేదు. ఎక్కడా కూడా ఏ ఏజెన్సీ కూడా ఆన్లైన్లో అరెస్ట్ చేయదు. మనకి ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్స్ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, దీని గురించి మీరు ఆందోళన చెందొద్దు. దయచేసి మీకు ఎటువంటి కాల్ వచ్చినప్పుడు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. ఒకటి తొమ్మిది మూడు సున్నా ఇది మన I four C సంబంధించిన ఇది కాల్ నెంబర్ది. నిరంతరం ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటుంది. ఇమీడియట్గా వాళ్ళు సలహాలు సూచనలు పాటించాలని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రెండో రకం మనకి మనకి దాని గ్రీడ్ అంటారు, అంటే దురాశ. ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కావచ్చు, అదేవిధంగా లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా దురాశకు సంబంధించినవి. మనిషి ఉన్న ఒక ఒక రకమైన వ్యసనాలకి దానికి సంబంధించి వీటిని ఉపయోగించుకుంటున్నారు. ప్రత్యేకంగా మీకు ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో కానీ టెలిగ్రామ్లో కానీ ఎక్కడైనా ఏదైనా యాప్స్ వస్తే దయచేసి వాటిని నమ్మద్దు. ఇవన్నీ వీటి ఉచ్చులో చిక్కున్న వాళ్ళు చాలామంది కూడా కొంతమంది సూసైడ్స్ అవన్నీ కూడా చేసుకునే చేసుకునే సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా మూడోది ఇగ్నోరెన్స్, అమాయకత్వం. డిజిటల్ స్పేస్లో మీరు చాలామంది ఆండ్రాయిడ్ ఫోన్లు వాడుతుంటారు. దాంట్లో ఏపీకే ఫైల్స్ వస్తాయి, ఏపీ కిసాన్ అని చెప్పేసి, లేదంటే ఇంకా ఇతరత్ర ఫైల్స్ మీ YONO S B I account upload upload upgrade చేయాలని చెప్పేసి, ఇంకా ఇతరత్ర లింక్స్ వచ్చినప్పుడు, ఏపీకే ఫైల్ వచ్చినప్పుడు దయచేసి మీరు దాన్ని క్లిక్ చేయొద్దు. అన్నోన్ నెంబర్ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయకుండా ఒకటి తొమ్మిది ఏడు రెండు ఒకటి ఒకటి తొమ్మిది మూడు సున్నాకి సమాచారం ఇవ్వాల్సిందిగా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్ కూడా ఉంది, దాంట్లో మీరు రిటర్న్గా కూడా దాంట్లో కంప్లైంట్ చేయొచ్చు. ఈ ఇగ్నోరెన్స్ తర్వాత లస్ట్, ఏదైతే ఇంకా వ్యామోహం ఉంటుందో, కొంతమంది చాలామంది మహిళలు కొంతమంది కాల్ చేసినట్టుగా వాళ్ళు కాల్ చేస్తారు. దీంట్లో సెక్స్టార్షన్ అంటే ఇంకా తర్వాత వాళ్ళు వేరే వేరే కాన్వర్జేషన్ చేయడం వల్ల తర్వాత వాళ్ళు బ్లాక్మెయిల్కి గురవుతారు. చాలామంది దీంట్లో కూడా బలయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా చివరిగా ఎరోగెన్స్ అంటే ఇంకా అహంకారం ఉంది కొంతమందికి. సైబర్ స్పేస్లో మనం ఎలా బిహేవ్ చేయాలి, సైబర్ స్పేస్లో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మన అసభ్య పదజాలం కానీ వ్యక్తిగత దూషణకు కానీ ఇవన్నీ పాల్పడకూడదు. ఇటీవల కాలంలో ఒక హీరో ఫ్యాన్ అని చెప్పేసి ఒక వ్యక్తి వేరే హీరో అంటే ఆపోజిట్ హీరో కుటుంబ సభ్యులను దూషించడం ఇటువంటివి కూడా మా దృష్టికి వచ్చినాయి. సో అతను జైలుకి వెళ్ళడం కూడా జరిగింది.
సరే, ఇప్పుడు క్రిప్టో కరెన్సీ పేరుతోటి మా కంపెనీలో పెట్టుబడులు పెడితే ఈ క్రిప్టో కరెన్సీ వేగంగా పెరుగుతుంది, మీకు వెంటనే లాభాలు వస్తాయని చెప్తారు. అసలు క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టొచ్చా? ఏ విధంగా వాళ్ళు నేరాలకు పాల్పడుతుంది?
ఎక్కడైనా సరే ఓ వంద రూపాయలు మీరు పెట్టుబడి పెట్టినప్పుడు ఒక ఎనిమిది రూపాయలు పది రూపాయలు వస్తుందంటే నమ్మచ్చు కొంతవరకు. కానీ మీకు వందకి వంద వస్తుంది, వందకి పదివేలు వస్తుందంటే ఖచ్చితంగా ఈ మోసాలే ఉంటాయి. కాబట్టి మీరు ఆ క్రిప్టో కరెన్సీ సంబంధించిన ఏదైతే చెప్పారో అది సెబీ లింక్ లింకప్ అయి ఉందా లేదా, ఇంక ఇతరత్ర రెగ్యులేషన్స్ ఏంటి, అవన్నీ కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి.
అయితే ప్రస్తుతం ఏపీకే ఫైల్స్ ద్వారా సైబర్ నేరస్తులు లక్షల రూపాయలు దోచుకుంటూ ఉన్నారు. ఏపీకే ఫైల్స్ని ఎలాగ పంపిస్తారు? అది ఏ విధంగా ఫోన్లో ఉన్న డేటాని నేరస్తులకు పంపిస్తుంది?
ఈ ఏపీకే ఫైల్ ఏం చేస్తుందంటే ఇంకా మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ మొత్తానికి ఈ ఏపీకే ఫైల్ మళ్ళీ పంపిస్తుంది. అంటే సుమారుగా మన ఫోన్లో ఒక వెయ్యి కాంటాక్ట్లు ఉంటే వెయ్యి మందికి కూడా ఈ ఈ ఫైల్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. అట్లాగే ఎక్కువ మందిని వీళ్ళు కరప్ట్ చేసి ఎక్కువ మంది డేటాను వాళ్ళు తస్కరించి దాని ద్వారా వాళ్ళు డబ్బులు తీసుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు ఉద్యోగాల పేరుతోటి దోచుకుంటూ ఉన్నారు. అంటే ఏ విధంగా వీళ్ళు దోచుకుంటూ ఉన్నారు? వాటిని అరికట్టడానికి మీరు ఎలాంటి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు? ఏం చేస్తున్నారు?
ఇది మన ఫ్రాడ్ కానీ, అదేవిధంగా మీరు చెప్పినట్టుగా ఇంట్లో కూర్చొని మీరు వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు కొంచెం టాస్క్ బేస్డ్ అంటారు. ఈ టాస్క్లన్నీ చేస్తే ఇంకా మీకు ఇంత అమౌంట్ మీ అకౌంట్లో పడుతుందని, దానికి తగ్గట్టుగానే ముందు అతను ఒక లైసెన్స్ ఫీజు అని మన చేత ఒక ఇరవై వేల ముప్పై వేల వేయమని చెప్తాడు. తర్వాత అతను డిసపేర్ అయిపోతాడు. సో వీటి మీద కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి యువ యువకులందరూ కూడా. మీకు ఆన్లైన్ ఇంటర్వ్యూ పెట్టాడని చెప్పేసి అది నిజమని నమ్మకండి. మీరు ఆ క్రెడెన్షియల్స్, ఆ ఆఫీస్ మంచిదా కాదా, ఆ కంపెనీ నిజంగా ఉందా లేదా, అదైనా షెల్ కంపెనీయా, ఇవన్నీ మీరు ఫిజికల్గా వెరిఫై చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో మేము విశాఖపట్నంలో కూడా కొంత, అనకాపల్లి ఈ రీజియన్లో కొంతమంది ఆన్లైన్లోని ఈ కంబోడియా సంబంధించిన ఈ జాబ్ అప్లికేషన్స్ ఫ్రాడ్స్ వాళ్ళు ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి కొంతమంది అమాయకంగా థాయిలాండ్ వెళ్ళడం, తర్వాత థాయిలాండ్ వెళ్ళగానే వాళ్ళ పాస్పోర్ట్లు అక్కడ తీసేసుకుని వాళ్ళని సైబర్ క్రైమ్ కాంపౌండ్స్ ఏదైతే మన కంబోడియాలో సైబర్ క్రైమ్ కాంపౌండ్స్ ఉన్నాయో అక్కడ తరలించడం, తర్వాత వాళ్ళని చాలా ప్రయత్నాల తర్వాత రెస్క్యూ చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి.
చాలామంది ఫోటోలు మార్ఫింగ్ చేసి న్యూడ్ ఫోటోలు పంపించి వాళ్ళని వేధించి రకరకాల ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా చాలా కేసులు నమోదవుతూ ఉన్నాయి. దానికి సంబంధించి అంటే ఏ విధంగా వాటిని గుర్తించాలి? అంటే సెల్ ఫోన్లలో కానీ ఈమెయిల్స్ ద్వారా కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాగా వాళ్ళు నేరానికి పాల్పడుతున్నారు?
ఇది ప్రధానంగా సోషల్ మీడియా గత కొన్ని సంవత్సరాలుగా చాలా విస్తృతంగా వ్యాప్తి చెందింది.
యువతీ యువకులు ఎక్కువ మంది ఈ సోషల్ మీడియాలో ఉండాలి అని చెప్పేసి మనకి పర్సనల్ డీటెయిల్స్ కూడా దాంట్లో మనం ఎక్కువ షేర్ చేసుకుంటున్నాం. మన పలానా చోటుకి వెళ్తున్నాం, పలానా ఎక్కడ మన దైనందిన కార్యక్రమాలు కూడా దాంట్లో మనం పెట్టడం వల్ల ఈ సైబర్ నేరగాలకు ఒక అవకాశంగా ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇవన్నీ కూడా ట్విట్టర్ కావచ్చు, ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాళ్ళు అప్గ్రేడ్ చేస్తున్నారు. సో కాబట్టి మనం ఎవరితో ఏమి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నాం, దానికి మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ మన అకౌంట్ ప్రైవేట్ చేసుకోవాలా.
సాధారణంగా ప్రభుత్వం ప్రజల కోసం కొన్ని స్కీములు తీసుకొస్తుంది. ఇటు అమ్మఒడి లాంటిది కానివ్వండి, లేదంటే రైతులకు ఆసరా ఇచ్చే పథకాలని తీసుకువస్తుంది. వాటిని బేస్ చేసుకొని పథకాలు వచ్చినప్పుడు వెంటనే అమాయకుల్ని టార్గెట్గా చేసుకొని చాలామందిని దోచుకుంటూ ఉన్నారు సైబర్ నేరస్తులు. అట్లాంటప్పుడు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, ఏం చేయాల్సిన అవసరం ఉంటుంది, ఎలా దోచుకుంటున్నారు?
ఉదాహరణకి ఈ రైతులకు సంబంధించిన ఏదైనా సరే పిఎం కిసాన్ కానీ ఇంకోటి పథకం వచ్చినప్పుడు ఇమీడియట్గా వాళ్ళు ఒక నకిలీ ఫేక్ వెబ్సైట్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే రైతులు నమ్మే పరిస్థితి ఏర్పడుతుంది. సో మేము అందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇంకా మీకు అన్నోన్ నెంబర్ నుంచి కానీ ఏదైనా ఇటువంటి మెసేజ్ వచ్చినప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఇది నిజమైన వెబ్సైటా, నిజమైన లింకా, లేదంటే ఇంకా మనకి ఈ మనీ లింక్ ద్వారా వస్తుందా, లేదంటే ప్రభుత్వం నేరుగా బ్యాంక్ అకౌంట్కి వేస్తుందా. చాలామందికి ఇప్పుడు నేరుగా ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. బ్యాంక్ నేరుగా బ్యాంక్ అకౌంట్లో వేసిన తర్వాత ఈ లింక్ ఎక్కడి నుంచి వచ్చింది ఒక్కసారి అనుమానిస్తే ఇంకా ఖచ్చితంగా మనం ఆగుతాం.